హాయ్ ఫ్రెండ్స్, విహారిని పోలీస్ స్టేషన్లోని చంపేయమని పోలీసులకు డబ్బులు ఇచ్చి అంబిక పోలీసులకి చెప్తుంది. పోలీసులు ఎంక్వైరీ అని చెప్పి విహారిని పోలీస్ స్టేషన్కి తీసుకొని వస్తారు. విహారిని పోలీసులు కొడుతూ ఉంటారు. ఆ నొప్పులు తట్టుకోలేక విహారి గట్టిగా అరుస్తూ ఉంటాడు. సార్, నన్ను ఎందుకు ఇలా కొడుతూ ఉన్నారు, నేనేం తప్పు చేశాను అని విహారి అడుగుతాడు. కానీ ఇన్స్పెక్టర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా విహారిని కొడుతూనే ఉంటాడు. కానీ విహారి ఇలా అంటాడు, నీతి నిజాయితీగా బ్రతకకుండా ఇలా డబ్బులు అమ్ముడుపోయే బదులు ఇంతకంటే అడుక్కు తిని బ్రతకచ్చు కదరా అని విహారి ఆ పోలీసులతో అంటాడు. విహారి అలా అనేసరికి ఆ పోలీస్ ఆఫీస్కి కోపం వచ్చి విహారికి గన్ గురి పెడతాడు. అప్పుడే కనక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కి వస్తుంది. విహారి గారు, విహారి గారు అని పిలుస్తూ చుట్టూ చూస్తుంది. అక్కడున్న కానిస్టేబుల్ ఆ పేరుతో ఇక్కడ ఎవరు లేరమ్మా అని చెప్తుంది. లేదు, విహారి గారు ఇక్కడే ఉన్నారు, నాకు తెలుసు, నా మనసుకు తెలుస్తుంది అని గట్టిగా విహారి గారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న విహారి కనకమహాలక్ష్మి అని గట్టిగా అరుస్తాడు. విహారి గొంతు కనకమహాలక్ష్మికి వినిపిస్తుంది. దాంతో కనకమహాలక్ష్మి లోపలికి పరిగెడుతూ మరి కనకమహాలక్ష్మి కాపాడుకుంటుందా విహారిని? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.